G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు నమస్తే, నేను Swapna journalist. So Nambudri sir Janavani గ్రూప్లో పంపినటువంటి వార్త ఇది నా దాకా కూడా వచ్చింది. అదేంటి అనేది ఇప్పుడు చదువుతాను. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై సాక్షాత్తు ప్రధాన కార్యదర్శినే పెదవి విప్పారు. సో కార్యదర్శి అంటే మన Sadaiah sir. So Nagaraju sir అంటే క్యాలెండర్ ఆవిష్కరణకి చెప్పలేదు ఏంటి అని చెప్పేసి అని కొన్ని వార్త నేను చేశాను కదా. సో అదే మళ్ళీ దాని గురించి మళ్ళీ Nambudri సార్ ఇంకొక వార్త పంపడం జరిగిందనమాట గ్రూప్లో. అది నా దాకా వచ్చింది కాబట్టి చదువుతున్నాను. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై సాక్షాత్తు ప్రధాన కార్యదర్శినే పెదవి విప్పారు. Warangal Press Club అధ్యక్షుల వారి ఒంటెద్దు పోకడలను తమ టీయూడబ్ల్యూజే రాష్ట్ర యూనియన్ నాయకులతో పాటు జిల్లా ప్రతినిధులకు, Press Club సభ్యులకు బహిరంగ లేఖ ద్వారా వివరిస్తానన్న లేఖ కమిటీ సభ్యులకు చేరింది. అది కాస్త ఇతర సభ్యులకు చేరి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ వైరల్ అవుతుంది. Press Club నేతలు లక్షల రూపాయల డబ్బులను అప్పనంగా ఖర్చు చేస్తూ పనికి మాలిన పనులను చేపిస్తూ లక్షల రూపాయలు ఖర్చు చేస్తుంటే అవాస్తవాలు సామాన్య సభ్యులకు కనువిప్పు చేస్తున్నా. నన్ను Press Club పరువు తీస్తున్నానంటూ నోటీసుల పేరుతో తప్పుడు తేదీలు వేసి అటెండర్లతో వాట్సాప్ ద్వారా పోస్ట్ చేయించిన ఓ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి మీ కమిటీ సభ్యులకు పంపిన లేఖ తోడైనా మీరెంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో అర్థమవుతుందా? తప్పుడు విధానాలకు మీరు పాల్పడుతూ తప్పులను ఎత్తిచూపే నాపై చర్యలు ఎందుకు తీసుకోకూడదు అంటున్నా మీరు Press Club ప్రధాన కార్యదర్శి పంపిన లేఖకు ఏం సమాధానం చెప్తారు? ఆయనపై ఏం చర్యలు తీసుకుంటారో చెప్పాలని డిమాండ్ చేస్తున్నా. నాగరాజు సార్ కరెక్టే కదా. ఇప్పుడు మన Nambudri సార్ రాసినటువంటి అంటే గ్రూప్లో జనవాణి గ్రూప్లో రాస్తున్నటువంటి పంపిస్తున్నటువంటి వార్తలన్నీ తప్పుడు ప్రచారాలు అంటున్నారు అనుకుందాం, తప్పుడు ప్రచారాలే అనుకుందాం. మరి ఇప్పుడు స్వయాన మన ఇదేంటి జనరల్ సెక్రటరీ Sadaiah సారే కదా ఎవరైతే మన Press Club మెంబర్స్తో ఎన్నుకోబడ్డారో, ఇప్పుడు Nagaraju sir, Sadaiah sir, Amar sir, ఇప్పుడు ఎవరైతే ఇంకా కొంతమంది జర్నలిస్ట్ బ్రదర్స్ ఉన్నారో, మరి ఆయన కూడా ఒక భాగమే కదా. మరి ఆయన ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పేసి అని క్వశ్చన్ అడిగారు. సరైన క్వశ్చన్ అడిగారు కదా Nambudri సారు.
నీ మూర్ఖపు ఎత్తుగడలతో Press Club అంతా నీ కంట్రోల్లో ఉందన్న అహంకారంతో నీవు ఏం చేసినా సర్దుకుపోయానని చెబుతున్నారు. అందులో నిజం లేదంటారా? చిన్న చిన్న కాంట్రాక్టు పనులకే టెండర్లు పిలిచి పనులప్పగించారంటూ ఇతరుల తప్పులను ఎత్తిచూపి నిత్యం వార్తలు వ్రాసే మనకు అది వర్తించదా? సో కరెక్టే కదా సమాధానం. సో చిన్న నేను నాగరాజు సార్ మీ గురించి నేను విన్నది ఏంటంటే, చెప్పాను కదా మీ చుట్టుపక్కల వాళ్ళే అని చెప్పేసి అని నాకు కాల్ చేసి కొంతమంది ఏం చెప్పారంటే చాలా ముక్కుసూటి మనిషి, చాలా మంచోడు అనేసి అని అన్నారు. ఎట్ the same time ఏంటంటే చాలా మొండోడు కూడా, అంటే కొంచెం మూర్ఖుడు కూడా అని చెప్పేసి అని అంటున్నారు. అది మొండోడా లేకపోతే మంచోడా లేకపోతే ఇంకా చెడ్డోడా ఇవన్నీ నాకెందుకులే, కానీ ఇక్కడ మరి ఎందుకు ఇలా వార్త ఎందుకు వచ్చింది, Nambudri సార్ ఎందుకు రాశారు, Sadaiah సార్ ఎందుకు రాశారు అనేది నా క్వశ్చన్ అనమాట. అది మీరు ఎలాగో చెప్పర్లే కానీ ప్రెస్ క్లబ్కు సంబంధించిన లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పుడు జనరల్ బాడీ సమావేశం నిర్వహించి సభ్యుల అభిప్రాయం ఎందుకు తెలుసుకోలేదు? Press Club ఆస్తులంటే మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు అనుకుంటున్నారా? కరెక్ట్గానే అడిగారు. సో నిజంగానే కదా, ఒక చాలామంది ప్రెస్ క్లబ్లో ప్రెస్ అంటే ప్రెస్ క్లబ్లో సభ్యులుగా ఉన్నప్పుడు ఎవరైతే ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారో ప్రతి ఒక్క రూపాయి కూడా అందరికీ చెందాలి. మరి అట్లాంటప్పుడు ఆ లెక్కలన్నీ చెప్పకుండా ఉంటే ఎవరైనా అడుగుతారు కదా సార్. Nambudri అడిగే ప్రశ్న ఏదైతే ఉందో అది కరెక్టే, అండ్ Sadaiah సార్ అడిగేది ఏదైతే ఉందో అది కూడా కరెక్టే. మీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేయడానికి సభ్యులకు సమాధానం చెప్పాలి. మీరు పదవులను అడ్డం పెట్టుకుని మీ తప్పులను ఎత్తి చూపే వారిపై చర్యలు తీసుకుంటామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. అంతే కదా సార్. ఇప్పుడు మనం తప్పు చేయనప్పుడు ఎందుకు సార్ భయపడాలి? ఇప్పుడు Nambudri సార్ అయితే Sadaiah సార్ అయితే ఎవరైనా వార్త రాసినప్పుడు మనం ఎందుకు భయపడాలి? జెన్యున్గా ఉన్నాము, మనం అన్ని ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాము, భయం దేనికి? ఇప్పుడు నా మీద మీరు మహానగర పేపర్లో వార్త రాసింది సార్, నేనైతే భయపడలేదు. జర్నలిజంలో బ్లాక్ మెయిలింగ్ అనేది ఎవరిని చేయలేదు, ఎవరి దగ్గర అక్రమంగా సంపాదన ఏం తీసుకోలేదు గొట్టంగాలలాగా, సో ఏం చేయలేదు కాబట్టి నేను భయపడను. సో నువ్వు ప్రూవ్ చేయి, ప్రూవ్ చేసినప్పుడు డెఫినెట్లీ కనుక నేను ఒకవేళ తప్పు ఉంటే కనుక నేను యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే కనుక మీరు అన్నది కరెక్ట్ కాదు సార్ అని చెప్పేసి అని మీకు కూడా చెప్పాను కదా వార్త. అసలు యాక్చువల్గా నా ప్లేస్లో ఇంకొక వేరే జర్నలిస్ట్ అంటే కనుక కేసే పెట్టేవాళ్ళు, కానీ నేను అంత దాకా పోను. ఎందుకంటే మారుతారులే, నిజం తెలుసుకుంటారులే, నిజంగా ఉన్నటువంటి జర్నలిస్టులు ఎవరు, దొంగలు ఎవరు, ఏది మీరు దూరుతున్నారు అని చెప్పేసి అని ఎవరైతే గొర్రెలు బర్రెలు దూరుతున్నట్టుగా మీరు ఏదైతే ఆ పదాన్ని యూజ్ చేశారో కొందరిని, సో నిజంగా దానికి వర్తిస్తుంది. క్యాలెండర్ విషయమే కాదు, ఇంకా సభ్యులకు తెలవని ఎన్నో విషయాలు ఉన్నాయి. సత్తా ఉంటే జనరల్ బాడీ సమావేశం పెట్టండి, అప్పుడు తెలుస్తుంది ఎవరి మీద ఎవరు చర్యలు తీసుకోవాలా సభ్యులు ఆలోచిస్తారు. Correct. Nambudri Pad, senior journalist, Hanamkonda నగరం, Warangal, Hanamkonda Warangal. సో ఇదనమాట Nambudri సార్. మళ్ళీ అగైన్ Sadaiah సార్ ఎప్పుడైతే మన జనరల్ సెక్రటరీ ఎప్పుడైతే వార్త నాకు కనీసం క్యాలెండర్ ఆవిష్కరణ చెప్పలేదు అది ఇది అని చెప్పేసి అని పాపం బాధపడుతూ ఒక వార్త చేశారో, అంటే ఒక వార్త సర్క్యులేట్ చేశారో వాట్సాప్లో, సో అది చాలా ఫార్వర్డెడ్ మెనీ టైమ్స్ అని చెప్పేసి అని చూపిస్తుంది. సో అలా ఉంది కాబట్టి ఆ సార్ మళ్ళీ, సో నేను ఇప్పుడు Nambudri తప్పుడు వార్తలు స్ప్రెడ్ చేస్తున్నాను జనవాణి గ్రూప్లో, ఎక్కడో జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ముందట మన గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ పరువు పోతుంది అని చెప్పేసి అని బాధపడుతున్నటువంటి నాగరాజు సార్ ఏదైతే Nambudri సార్ మీద ఒక లేఖ లిఖితపూర్వకంగా ఒక లెటర్ మన అటెండర్ ద్వారా వాట్సాప్లో పంపించారో, మరి అదే మన ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి ఏది ఓట్ల ద్వారా ఎన్నికైనటువంటి జనరల్ సెక్రటరీ Sadaiah సార్ కూడా మరి మీ మీద ఆరోపణలు చేశారు. అవన్నీ నిరూపించుకుంటే అయిపోతుంది కదా సార్, ఎవరితో మాట పడాల్సిన అవసరం ఏముంది అసలు? నిజంగా నిజాయితీగా ఉంటే మనం చెప్తున్నాను కదా సార్, ఇప్పుడు నేనున్నాను, నేను పెట్టిన వార్త జెన్యూన్ వార్త అని చెప్పేసి అని media academy chairman Srinivas Reddy sir నాతో మాట్లాడింది కరెక్ట్ కాదని చెప్పి నా మనసుకు అనిపించింది కాబట్టి నేను పెట్టాను. సో అది వందల మంది ఎవరు ఏమనుకుంటే నాకేంటి సార్. సో నేను జెన్యూన్ గా ఉన్నాను, ప్రెస్ క్లబ్ లో ఇచ్చినా తీసుకున్నారు, మళ్ళీ లేదు అని చెప్పేసి అని గాడిపల్లి మధు సార్ అంటున్నారు అదని చెప్పేసి అని ఇట్లా ఇలా ఇలా ఉన్నాయని చెప్పేసి అనే కదా నేను ఆ సార్కి ఇచ్చింది. ఆ సార్తో మాట్లాడినప్పుడు సరిగ్గా మాట్లాడలేదని చెప్పేసి అని నేను ఆడియో వేసుకున్నాను, నేను ప్రూవ్ చేసుకున్నాను. సో మరి అట్లాగే ఇక్కడ Sadaiah సారు, Nambudri సారు, ఇంకా so and so so and so persons ఎవరైతే మీ మీద నిందలు వేస్తున్నారో అవన్నీ నిరూపించుకోవచ్చు కదా. నాది కూడా నిరూపించాల్సిన అవసరం మీకు ఉంది సార్, నా అప్లికేషన్ ఫామ్ ఏమైంది అని చెప్పేసి అని. ఎందుకంటే అన్నిసార్లు జిరాక్స్ తీసుకొని చేసుకొని టైం వేస్ట్ చేసుకొని పెట్రోల్ వేస్ట్ చేసుకొని అసలు మెంటల్ టెన్షన్స్ పడుతూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అన్ని గ్యాదర్ చేసుకుంటూ తీసుకొచ్చి ఇచ్చాను కాబట్టి దానికి కూడా మీరు సమాధానం తెలపాలి డెఫినెట్లీ. ఇప్పుడు ఎలక్షన్స్ ఎప్పుడైతే వస్తాయో అన్నలకే కాదు నాకు కూడా సమాధానం చెప్పాలి. ఒకవేళ నేను ఇవ్వలేదు అంటే నేను దేనికైనా మీరు నాకు ఎలాంటి శిక్ష వేసినా నేను భరిస్తాను. ఒకవేళ లేదు ఇచ్చింది ఈమా అని చెప్పేసి అని ప్రూవ్ అయితే అది ఎక్కడ పోయిందో, ఏ దొంగ చింపిండో, ఎవరు ఏం చేసిండ్రో అనేది ఆ పర్సన్ కూడా బయటకు రావాలి. డెఫినెట్లీ నేను పోలీస్ స్టేషన్లో డెఫినెట్లీ నేను కంప్లైంట్ చేస్తాను. ఆ తర్వాత కోర్టు ఏం తీర్పిస్తుందో దాని ప్రకారమే నడుచుకుంటాను. దీన్ని మాత్రం నేను వదిలిపెట్టాను. ఎందుకంటే ఇక్కడ Nambudri సార్కి ఆన్సర్ కావాలంటున్నారు, Sadaiah సార్కి ఆన్సర్ కావాలనుకుంటున్నారు. సో యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు నన్ను దొంగ అనొచ్చు, కానీ నేనైతే జెన్యూన్ జర్నలిస్ట్ని అని నేను అనుకుంటున్నాను. కొంతమంది కూడా నాతో ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు. అలా అనుకునే అన్నలకు కూడా, అంటే ఎవరైతే నేను దొంగని అనుకునే వాళ్ళు నాకైతే సమాధానం చెప్పాలి నా అప్లికేషన్ ఏమైంది అనేది. Thank you so much.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.